సత్యసాయి మంచినీటి సరఫరా కార్మికులు చేపట్టిన సమ్మె 23వ రోజుకి చేరినప్పటికీ కూటమి ప్రభుత్వం అధికారులు పట్టించుకోకపోవడం దారుణమని సిఐటియు జిల్లా కార్యదర్శి బివిఎన్ పూర్ణిమరాజు ఆవేదన వ్యక్తం చేశారు.
ఆయన మాట్లాడుతూ 19 నెలలుగా వేతనాలు లేక ఆకలి కేకలతో కార్మికులు సమ్మెబాట పట్టారని, 25 నెలలుగా ఈఎస్ఐ, పీఎఫ్ కట్టడం లేదని కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారన్నారు. ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సత్యసాయి మంచినీటి సరఫరా కార్మికుల సమస్యలను పట్టించుకోవటం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. సుపరిపాలన అని చెప్పుకుంటూ తిరిగే నాయకులకు మా ఆకలి బాధ అర్థం కావటం లేదా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా డిప్యూటీ సీఎం, పంచాయతీరాజ్ మంత్రి పవన్ కళ్యాణ్ స్పందించాలని కోరారు. యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు పి శ్రీను, ఇసాక్, కోశాధికారి కె రామకృష్ణ, రామకృష్ణ, సుబ్బారావు, శేషారావు, వీరబాబు, మల్లేశ్వరరావు, రాధాకృష్ణ, మల్లిరెడ్డి, అర్జున్, సత్యనారాయణ, సురేష్, కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత, వ్యవసాయ కార్మికుల ఐక్యత, వ్యవసాయ కార్మికుల ఐక్యత, జిందాబాద్ జిందాబాద్.
మా సత్యసాయి కార్మికుల యొక్క బాధను ప్రజలకు, ప్రభుత్వ యంత్రాంగానికి చేరవేస్తున్నటువంటి మీడియా మిత్రులందరికీ కూడా, ప్రతి ఛానల్ వారికి కూడా మా సత్యసాయి తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గత 23 రోజులుగా మేము ఆకలి బాధలతో ఈ యొక్క లాలాచెరువు ఆర్డబ్ల్యూఎస్ అధికారుల ప్రాంతంలో మేము ఈ యొక్క టెంట్ వేసి సమ్మె చేస్తుంటే ప్రభుత్వం నుంచి కానీ, అధికారుల నుంచి కానీ, నాయకుల నుంచి కానీ ఎటువంటి స్పందన లేదు. 2 లక్షల కుటుంబాలు దాహంతో ఉన్న ప్రభుత్వానికి లెక్కలేదు. 52 మంది కార్మికులు, వారి కుటుంబాలు, వేలాది మంది ప్రజలు ఆకలి బాధలతో ఉన్న ప్రభుత్వానికి లెక్కలేదు, నాయకులకు లెక్కలేదు.
చాలా బాధాకరంగా ఉంది. మరి మేము ఇంకా మరి ఇలాగే కొనసాగితే కనుక కొన్ని దినాలకు మేము ఇంకా ఈ యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్తాము. మరి గ్రామాల్లోనూ అలాగే మరి యొక్క రాస్తా రోకోలు కూడా చేసి మరి ప్రభుత్వానికి మా నిరసన తెలియపరుస్తామని మేము తెలియపరుస్తూ ఈ యొక్క సభాముఖంగా మా యొక్క 19 నెలల జీతాలు చెల్లించి మాకు రావాల్సిన ఈఎస్ఐ కావచ్చు, పిఎఫ్ కావచ్చు సక్రమంగా చెల్లించి మా కొరకు ఒక ప్రత్యేకమైన బడ్జెట్ ను ఏర్పాటు చేసి మరి మా అందరి యొక్క మరి ఆశలను నెరవేర్చాలని మరి మా యొక్క శాఖ పవన్ కళ్యాణ్ గారిని ప్రత్యేకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
తూర్పుగోదావరి జిల్లా సత్యసాయి డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టు గత 18 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నామండి. మేము ఈరోజు 23వ రోజు సమ్మె కొనసాగించడం జరుగుతుంది. రాజమండ్రి ఆర్డబ్ల్యూసీ ఈగర్ ఆఫీస్ ఎదుర్కొంటా మేము ఈ సమ్మెని మా జీతాలు పెంచమనో లేకపోతే మా కోరికల్ని విస్తృతం చేయమనో అడగడం కాదు. మాకు 19 నెలల నుంచి జీతాలు ఇవ్వని ప్రభుత్వాన్ని ఈ రోజు 19 నెలల జీతాలు ఇమ్మని ప్రాధేయపడుతూ రోడ్డు మీదకి రావడం జరుగుతుందండి. ఇంత దౌర్భాగ్యం ఏ సంస్థలో కానీ ఎక్కడా కానీ ఉండదండి.
2 లక్షల మంది ప్రజలకి ఇబ్బంది లేకుండా ఈ 20 నెలల నుంచి మా జీతాలు ఉన్నా లేకపోయినా మా కుటుంబాలు రోడ్డును పడినా మేము పనిచేయడం జరిగిందండి. మేము దీని గురించి అధికారుల్ని, కాంట్రాక్టర్ని అడుగుతుంటే బిల్లులు లేవు గవర్నమెంట్ దగ్గర నుంచి, మేము ఏమీ చేయలేమనే పొజిషన్లో వాళ్ళు చెప్పడం జరిగింది. దాని గురించి మేము గత 25 రోజుల ముందు లెటర్ ఇచ్చి 23 రోజుల నుంచి ఆర్డబ్ల్యూసీ ఆఫీస్ ఎదుర్కొంటా సమ్మె కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతుంది. ప్రజలు రోడ్డు మీదకి వచ్చి నీళ్లు కావాలి, నీళ్లు కావాలని అడిగినా గానీ ప్రభుత్వం స్పందించలేని పరిస్థితి ఈ రోజు ఏర్పడింది.